నమస్కారము. అస్సలాము అలైకుం. ఈరోజు కదిరి పట్టణ అధ్యక్షుడు నేను ఖుదాబక్ష్ అష్రఫ్. ఈరోజు మనము మా ప్రియమైన నేత, కాంగ్రెస్ పార్టీ వీరుడు నెహ్రూ, చాచా నెహ్రూ గారి వర్ధంతిని ఘనంగా నివాళులర్పించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆయన చేసిన మా భారతదేశ మొట్టమొదటి ప్రధాని ఎవరంటే మన నెహ్రూ గాంధీని, చాచా నెహ్రూ గాంధీని. ఆయన చేసిన పనులను మేము ఒకసారి గుర్తుంచుకోవాలి. ఆయన కానీ, ఆయన కుటుంబాలు కానీ మన దేశానికి చేసిన పనులని మనమందరూ గుర్తించి, మనకి ఆయన చేసిన మంచితనాన్ని, ఆయన చేసిన మన దేశానికి మేలును మనం ఒక తూరి మనం కానీ మన పెద్దోళ్ళు కానీ ఆయనకి ఎంతో రుణపడి ఉన్నాం. ఎందుకంటే చాచా నెహ్రూ అంటే ఆయనకి ఇంత పెద్దగా ఈ పేరు రావడానికి కారణం ఆయన చేసిన కృషి వల్లే. కాంగ్రెస్ పార్టీతోనే మనకి ఆంధ్రప్రదేశ్కి కానీ దేశానికి కానీ మేలు జరుగుతుందని నేను కోరుకుంటున్నాను. ఈరోజు మనము మా నెహ్రూ చాచా వర్ధంతిని ఘనంగా జరుపుకుంటున్నాం.